నమస్తే, AV NEWS కి స్వాగతం. ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తూ ప్రతి కుటుంబానికి కార్యకర్తకు ఏదో రకంగా సహాయపడుతూ ఆపద సమయంలో అధైర్యపడుతూ అండగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఉంటున్నారని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటో శ్రీనివాస్ నాయక్ అన్నారు. మండలంలో ఇటీవల మరణించిన సోషల్ మీడియా కోఆర్డినేటర్ కట్ట శ్రీనివాస్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఎమ్మెల్యే నాగరాజు హామీనిచ్చారు. ఇక నిరుపేద ముద్రబోయిన పట్టాభి కుటుంబానికి పదమూడు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. పట్టాభి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం బీదలకు కల్పిస్తున్న ఇందిరమ్మ ఇల్లును ఇప్పటికే పట్టాభి కుటుంబానికి కేటాయించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాటోదు శ్రీనివాస్, వర్ధన్నపేట యువజన కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షుడు కుల్లా యాకాంతం, ఎస్డీసెల్ అధ్యక్షుడు బానోతు భాస్కర్, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు నరకుడు రవీందర్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గొడుగు వినయ్, వడ్లకొండ మాజీ ఎంపీటీసీ రేవతి కుమార్, జుట్టుకొండ రమేష్, దేవేందర్, గడ్డం జనార్దన్లు, కుల పెద్ద మనిషి చింతకాయల సాంబయ్య, పెద్ద సమ్మయ్య, సిహెచ్ కొమరయ్య, పట్టాపురం కొమరయ్య, ఎండి జానీ, మేకల రమేష్, సిహెచ్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ మా ప్రజానాయకుడు మా శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు, అదేవిధంగా వారి తనయుడు జిల్లా కాంగ్రెస్ యూత్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు దిలీప్ రాజు గారు ఆపదలో ఉన్న కుటుంబాలకు మేమున్నామంటూ ముందుకొచ్చి సహాయం చేయడంలో మా నాయకులు ముందున్నారు. మండలంలో ఏ కార్యకర్తకు, ఏ నాయకునికి, ఏ ప్రజలకు ఆపద వచ్చినా వైద్య కానీ విద్య కానీ వారికి ఏ సమస్య వచ్చినా కూడా మేమున్నామంటూ ముందుకొచ్చి ఎంతో సాయం చేస్తున్న మా నాయకులకు నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొన్న జరిగిన ఒక సంఘటన, మా సోషల్ మీడియా కన్వీనర్ కట్ట శ్రీనివాస్ గారు హఠాత్తుగా మరణం చనిపోవడం, అదే గ్రామానికి చెందిన పట్టాభి అనే ఒక పేద కూలీ చనిపోవడం, వారి పరిస్థితులు గమనించి మా నాయకుడు శాసనసభ్యుడు కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు దిలీప్ రాజు గారు వారి బృందంతో మృతుల కుటుంబాలకు సాయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న మా నాయకులకు పర్వతగిరి మండల కాంగ్రెస్ కమిటీ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆపదలో ఉన్న ఆదుకునే గొప్ప మనసున్న వ్యక్తి మా నాగరాజు గారు. మండలంలో ఎంతోమంది కష్టసుఖాలు పోయినా కూడా వాళ్ళ కష్టసుఖాలు వాళ్ళు తెలుసుకొని వారికి అందరికీ నేను ఉన్నానని హామీ ఇచ్చుకుంటూ వారికి తోడుగా, తండ్రిగా, తల్లిగా, ఒక అన్నగా, ఒక చెల్లిగా, ఒక కుటుంబ సభ్యునిగా మా నాగరాజు గారు, మా శాసనసభ్యులు ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల సంక్షేమం కోసమే పనిచేసే నాయకుడు మా నాయకుడని తెలియజేస్తా ఉన్నాను.